ూర్ త్రిపుర మేఘాలయ రాష్ట్రాల అవతరణ దినోత్సవం సందర్భంగా నిన్న రాజ్భవన్లో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ పాల్గొన్నారు హైదరాబాద్లో స్థిరపడ్డ ఆయా రాష్ట్రాల ప్రముఖులు ప్రజలు విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ ఈ మూడు రాష్ట్రాలకు దేశంలోనే అత్యధిక ప్రత్యేక ప్రాధాన్యత ఉందని అన్నారు ఈ ప్రాంత ప్రజలు సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపాలని అన్నారు మణిపూర్లో విద్యార్థులకు నలభై భాషలు నేర్పించడం గొప్ప విషయం అని పేర్కొన్నారు ఈశాన్య రాష్ట్రాలు గొప్ప పర్యాటక ప్రాంతాలని గుర్తు చేశారు మేఘాలయ అంటే మేఘాల మధ్యలో ఆలయాలుండే ప్రాంతం అని అన్నారు అయోధ్య రామాలయంపై మాట్లాడుతూ ఐదు ఏళ్ల తర్వాత రాముడు మళ్ళీ సొంత ఊరికి వస్తున్నాడని అన్నారు ప్రతి ఒక్కరూ అయోధ్య వెళ్ళాలి అనుకుంటారు కానీ అందరికీ సాధ్యపడదని తాను వెళ్ళడం లేదని లోనే ఉదయం శ్రీరామ పూజలు నిర్వహించనున్నట్లు తెలిపారు ప్రైమ్ मिनिस्टर దిస్ మీటింగ్ ఆఫ్ ది హుడ్ డేస్ సో ఆపర్చునిటీ meet ది people who are contributing to the concerned state ఫర్ ఎగ్జాంపుల్ టుడే ఐ యామ్ వెరీ సర్ప్రైజ్ సో many బ్రదర్స్ సిస్టర్స్ ఆర్ కంట్రిబ్యూటింగ్ ఫర్ ది ఆఫ్ ది స్టేట్ ఆఫ్ తెలంగాణ And I, I am very much surprised that four scientists from Manipur took part in the Chandrayaan mission. So it is a great opportunity to meet the brothers and sisters from other states and uh, these type of uh, celebrations uh, create an opportunity to meet our brothers and sisters from other states. The long dream is going to come true and Lord Rama is with a pride uh, is going to return to the uh, Ayodhya, city of Ayodhya, his own place. And uh, a 500 year dream is going to come true. And in rajbhavan we are having because here we have Lord Rama statue here, ideal here. So we are planning um, our um, bhajans puja here. And I am attending another central program or general program also. And we feel that we are all in Ayodhya.